చౌదరి గారి ప్రభుత్వం చేసిన అవినీతి కుంభకోణాన్ని ఒక్కరోజు ముఖ్యమంత్రి పురుషోత్తం బట్టబయలు చేయడంతో మిత్రపక్ష నాయకుడైన తిరుపతి స్వామి తన మద్దతును ఉపసంహరించుకున్నారు. దాంతో చౌదరి గారి ప్రభుత్వం రద్దు చేయబడింది. మళ్లీ ఎన్నికలకు పిలుపు ఇవ్వబడినది.
రాబోయే ఎన్నికల్లో ఎవరు పదవిలోకి రావాలనుకుంటున్నారు?
గతంలో ఉన్న ఆయన 300 కోట్లు తిన్నాడని ఈయనకు ఓటేస్తే ఈయనేమో 500 కోట్లు తిన్నాడు. నిన్నటిదాకా మద్దతు ఇచ్చిన తిరుపతి స్వామి పెద్ద యోగ్యుడైనట్టు సమయం చూసి జారుకున్నాడు. ఒట్టి అవకాశవాది.
మళ్ళా ఏళ్లలో ఎవరైనా తీసుకొచ్చి కూర్చోబెట్టారనుకో, మనల్ని చెరువు పిప్పం చేసేస్తారు.
వీళ్ళెవరు వద్దయా?
కొత్తగా ఎవరైనా రావాలి.
నన్ను అడిగితే ఆ ఒక్కరోజు ముఖ్యమంత్రిగా ఉన్నారే పురుషోత్తం, వారు రావాలండి.
వావ్,
పురుషోత్తమేనండి సరైన వ్యక్తి.
రాజాల కాకినాడ, లడ్డూలకి బందరు, మామిడి పళ్ళకి నూజివీడు, మంతంటే పురుషోత్తమే.
పురుషోత్తం అండి. పురుషోత్తమేనండి. కృష్ణనాథ్ అండి.
ఏఆర్ రెహమాన్.
మెగాస్టార్ పురుషోత్తమే.
పురుషోత్తం.
పురుషోత్తం.
పురుషోత్తం. పురుషోత్తం. పురుషోత్తం.
పురుషోత్తం.
పురుషోత్తం. పురుషోత్తమే రావాలండి. నా పురుషోత్తం.
పురుషోత్తం. పురుషోత్తమే.
పురుషోత్తం.
పురుషోత్తం.
పురుషోత్తం. పురుషోత్తం. పురుషోత్తం.
పురుషోత్తం.
పురుషోత్తం. పురుషోత్తం అండి.
పురుషోత్తం.
పురుషోత్తమే. పురుషోత్తమే రావాలి. పురుషోత్తం. పురుషోత్తమే. పురుషోత్తం. పురుషోత్తం. పురుషోత్తమే రావాలండి. అవునయ్యా, పురుషోత్తం రావాలి. పురుషోత్తం రావాలండి. పురుషోత్తమే. పురుషోత్తమే. పురుషోత్తం. పురుషోత్తం రావాలి. పురుషోత్తం. అవును, పురుషోత్తమే రావాలండి.
అవును, పురుషోత్తం అడిగాం, లాయర్ని అడిగాం.
నేను చూసుకుంటాను. నమస్కారం సార్.
కంగ్రాచులేషన్స్ అయ్యా పురుషోత్తం.
ఎందుకు సార్?
నేను కల్లో కూడా ఊహించలేదే. స్టేట్ లో ఎవరినైనా అడుగు, నీ పేరే చెప్తున్నారు. తప్పదు, రంగంలోకి దిగు.
సార్, నాకు రాజకీయాలంటే ఇంట్రెస్ట్ లేదు.
నేను నీ పక్కనే ఉంటానయ్యా, నువ్వేం భయపడకు. ఇది ఒక అద్భుతమైన అవకాశం.
I'm sorry sir, నేను ఒక సాధారణమైన వ్యక్తిని. అంత పెద్ద ఆశలేం నాకు లేవు. నాకు కావాల్సిందల్లా 8 గంటల నిద్ర, పువ్వులా 4 ఇడ్లీ అల్లపు చట్నీ, ప్రియమైన అమ్మా నాన్నలతో ఒక చిన్న రమ్మి, మనసుకు నచ్చిన పని, సండే టైటానిక్, స్వతంత్ర విలాస్ టిఫిన్, పోతులూరి గ్రామంలో అందమైన రాక్షసి. అవి చాలు సార్ నాకు. సార్, నాకున్నది ఒకటే గవర్నమెంట్ ఉద్యోగం. అందుకే నేను పబ్లిక్ సర్వీస్ కమిషన్ చదువుతున్నాను.
ఏంటయ్యా, గవర్నమెంట్ నీ చేతిలోకి రాబోతుంటే నువ్వేంటి గవర్నమెంట్ ఉద్యోగం అడుగుతావు? ఒక్క రోజులో ఒక ఊపు ఊపేసిన మనిషి మాట్లాడే మాటలేనవి.
సార్, మనం ఎప్పుడు వంటల గురించి విమర్శిస్తుంటాం. ఏది మీరు ఒకరోజు వండి చూపించండి అంటారు. మనం ఏదో ఒక ఆదివారం లుంగి పై కట్టి అదిరిపోయి వంట చేసి చూపిస్తాం. అది రుచిగానే ఉంటుంది. అలాగని రోజు వంట చేయగలవా? కుదరదు. ఎందుకంటే వంట చేయడం మన పని కాదు.
అందుకని జీవితాంతం ప్యాడు పెన్ను పుచ్చుకుని ప్రశ్నలు వేస్తుంటావా?
సార్, అది నా డ్యూటీ సార్. ప్రజలు అడగాల్సిన ప్రశ్నలన్నీ నేను అడుగుతాను వాళ్ళ ప్రతినిధిగా.
దాంతో సరిపోద్దా? దేశానికి మంచో చెడో జరుగుతుంటే ముందుకు రావా?
వస్తాను, కార్యకర్తగా, నాయకుడిగా కాదు. పోరాడతాను పౌరుడిగా.
ముఖ్యమంత్రిగా కాదు.
రేయ్, అసలు ఏంటి నీ ఉద్దేశం? ఏదో ఒక మంచి పని చేసి ప్రజల మనసు దోచుకోవటం. ఆ మంచి పని చేసినోడు ఎప్పటికైనా రాజకీయాలు రాకపోతాడని ప్రజలు ఎదురు చూడటం. తీరా వచ్చి అడిగితే నేను టిఫిన్ చేయాలి, టైటానిక్ చూడాలంటాం. అయినా చీఫ్ మినిస్టర్ టిఫిన్ చేయకూడదని ఎవడా అనితో అంది? ఇప్పుడు చూద్దాం, మనం ఇంకెక్కడికి వెళ్ళలేము. చుట్టాలు వచ్చేసారు. టీవీ టీవీ అని కలవరిస్తున్నావు కదా, ఒక్క టీవీ కూడా మిగలదు. ఎక్కడికి వెళ్ళి దాక్కో.
తర్వాత సీఎం నువ్వోట్రా? అసలు నువ్వేమనుకుంటున్నావురా మనసులో?
నా మాట విను.
నువ్వు సీఎం ఓట్రా? కొట్టండి, కొట్టండి. ఏ నువ్వు అల్లరి శోభవా? నీ సంగతి తేల్చేస్తాను.
అరే అరే రే రాస్కెల్, రే ఆగరా, రే రే
ఏయ్ ఏంట్రా ఏంటి ఫోటో తీస్తావా? తీరా, 70 mm తీరా.
రే రే mike field sir, mike field, light light వేసుకోండి sir, mike light light sir, light వేసుకోండి సార్.
ఏయ్ తీరా, పక్క పినుగా తీరా. తీస్తారా? తీస్తాను, నీ పేగులు తీస్తాను.
అయ్యో అరే అరే బాబోయ్, కొట్టుడు కొట్టారా బాబోయ్. అయ్యో పోరా పంది.
రండిరా, పిచ్చి కుక్క చచ్చి ఊరుకుంటాడు.